హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మనం అరిమత్తయి యోసేపు గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో అరిమత్తయి యోసేపు గురించి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఏడు నుంచి అరవై ఒకటి వరకు, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఏడు వరకు, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం యాభై ఒకటి నుంచి యాభై ఆరు వరకు, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వచనాల్లో రాసి ఉంది. ఈ అరిమత్తయి యోసేపు అరిమత్తయ అనే గ్రామానికి సంబంధించిన వాడు. ఇతను నీతిమంతుడని, సజ్జనుడని, చాలా ధనవంతుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇతను యూదుల సన్హెద్రిన్ సభలో ఘనత వహించిన ఒక సభ్యుడు. యూదులకు భయపడి యేసును రహస్యంగా వెంబడించిన వ్యక్తి ఈ అరిమత్తయి యోసేపు. ఇతను ఒక రహస్య క్రైస్తవుడు. యూదా మత నాయకుల పాపంలో పాలుభాగస్తుడు కాక నీతి న్యాయములను ప్రేమించి దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకుంటూ ఉండేవాడు. యేసు మరణ సమయంలో ఆయన శిష్యులు యూదులకు భయపడి ఆయనను విడిచిపెట్టి వెళ్ళినప్పుడు ఆయన శ్రమల్లో ఆయనకు సమీపంగా ఉన్న వ్యక్తి ఈ అరిమత్తయి యోసేపు. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఆయన సమాధి బాధ్యత కార్యక్రమాలను స్వీకరించిన వ్యక్తి ఈ అరిమత్తయి యోసేపు. ఎందుకు ఈ వ్యక్తి యేసును రహస్యంగా వెంబడించాడు? యూదుల సన్హెద్రిన్ సభ యేసును బహిరంగంగానే ద్వేషించింది, తృణీకరించింది. ఒక్కసారి ఈ వ్యక్తి క్రీస్తును బహిరంగంగా అంగీకరిస్తే, బహిరంగంగా గనక యేసును విశ్వసిస్తే ఇతను సన్హెద్రిన్ సభ నుంచి తన సభ్యత్వాన్ని కోల్పోతాడు. యూదా మత పెద్దలందరూ కూడా ఈ వ్యక్తిని ద్వేషిస్తారు. యూదా మత పెద్దలందరి చేత అతను చిన్నచూపు చూడబడతాడు. తన ఉద్యోగం ఊడిపోతుంది. తనను మాత్రమే కాదు, యూదా మత పెద్దలు, మత నాయకులు అందరూ కూడా తన కుటుంబాన్ని సైతం చిన్నచూపు చూస్తారు, ద్వేషిస్తారు. దాని కారణంగా అనేక ఇబ్బందులు పాలవ్వాల్సి వచ్చింది. కాబట్టే ఆ వ్యక్తి యేసుని రహస్యంగా వెంబడించాడు. ఇతను నికోదేము యేసుకి రహస్య శిష్యులు. నేడు కూడా చాలామంది వ్యక్తులు రహస్యంగా యేసును వెంబడించే శిష్యులు ఎంతోమంది ఉన్నారు. తమ కుటుంబ సభ్యులకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, ఇరుగు పొరుగు వారికి తెలియకుండా, తమ బంధువులకి తెలియకుండా యేసును రహస్యంగా వెంబడించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. రహస్యంగా ఆయనను ఆరాధించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న నీవు కూడా ఒక రహస్య క్రైస్తవుడు అయినప్పటికీ కూడా నీవు క్రైస్తవుడివే. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత అరిమత్తయి యోసేపు తన విశ్వాసాన్ని వెల్లడిపరిచాడు. యేసుక్రీస్తు ప్రభు పట్ల తనకున్న ప్రేమను, తనకున్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తపరిచాడు. యేసు మరణించిన తర్వాత అరిమత్తయి యోసేపు తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహాన్ని తనకివ్వమని పిలాతును అడిగి తీసుకొని యూదాచారం ప్రకారం యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూసి అతని దేహాన్ని నారబట్టలో చుట్టి తన కొరకు తొలిపించుకొనిన సమాధిలో యేసుని సమాధి చేశాడని బైబిల్ గ్రంథంలో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై మూడవ వచనంలో ఇలా రాసుంది. గనక సాయంకాలం అయినప్పుడు అరిమత్తయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కోసం ఎదురుచూచువాడు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయినా అని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయినా అని అతన్ని అడిగెను. శతాధిపతి వలన సంగతి తెలుసుకొని యోసేపునకు ఆ శవమును అప్పగించెను. అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టలో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను. అప్పటి వరకు రహస్య క్రైస్తవుడిగా ఉన్న అరిమత్తయి యోసేపు యేసుక్రీస్తు ప్రభు మరణం ఆయనలో ఒక గొప్ప ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపింది. యేసుక్రీస్తు ప్రభు మరణం తర్వాత ఆయన తెగించాడు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఆయన తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహాన్ని తీసుకున్నాడు. యూదులు నన్ను ద్వేషించినా పర్వాలేదు, యూదా మత పెద్దలు నన్ను ద్వేషించినా పర్వాలేదు, నా ఉద్యోగం ఊడిపోయినా పర్వాలేదు, మతం నన్ను వెలివేసినా పర్వాలేదు, యూదులందరూ కూడా నన్ను నా కుటుంబాన్ని చిన్నచూపు చూసినా పర్వాలేదని తెగించి యేసు దేహాన్ని తీసుకొని ఆ దేహానికి సుగంధ ద్రవ్యాలు పూసి ఆయన సమాధి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరిగించిన వ్యక్తి ఈ అరిమత్తయి యోసేపు. యోసేపు తెగించి ముందుకొచ్చి యేసు పట్ల తనకున్న ప్రేమను, తనకున్న విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు. ఈరోజు కూడా ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని కొరకు తెగించి నిలబడే ఒక యవ్వన తరం, ఒక యవ్వన సమాజం కావాలి. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ప్రతికూల పరిస్థితులు ఎదురైనా, పరిస్థితులు సహకరించకపోయినా, లోకమంతా కూడా ఎదురు తిరిగినా కూడా లోకాన్ని ఎదురించి దేవుని కొరకు తెగించి ప్రభు సువార్తను ప్రకటించే రోషం కలిగిన వ్యక్తులు దేవునికి కావాలి. నా బ్రతుకు మూలంగానైనా సరే, నా చావు మూలంగానైనా సరే యేసుక్రీస్తు ప్రభు నాయందు గనపరచబడాలి, నా జీవితం ద్వారా యేసుక్రీస్తు ప్రభు గనపరచబడాలని తెగించి ఆత్మలను సంపాదించే ఆత్మల సంపాదకులు నేడు దేవునికి అవసరమైనదే. ఆత్మ సంబంధమైన తెగింపు, దైవికమైన తెగింపు మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. భయపడి దాగి ఉండాల్సిన సమయం కాదిది. తెగించి ముందుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటిస్తూ క్రీస్తుకు సాక్షిగా నిలబడి జీవించాల్సిన సమయం ఇది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఏదేమైనా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు, నా దేవుని కొరకు, ఆయన రక్తాన్ని ప్రకటించడం కొరకు నేను దేనికైనా తెగిస్తానన్న విశ్వాసం మనలో ఎంతమందికి ఉంది. అటువంటి విశ్వాస వీరుల కోసం దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అరిమత్తయి యోసేపు తెగించి తన జీవితంలో ఒక అడుగు ముందుకేశాడు. యోసేపు కూడా తన జీవితంలో ఏం జరిగినా పర్వాలేదు, తర్వాత ఏమైపోయినా పర్వాలేదు, ఇప్పుడు యేసు యొక్క దేహానికి దాన సంస్కారాలు నేను చేయాలి, విశ్రాంతి దినం ఇంకా రాకమునిపే ఆ దేహానికి యూదాచారం చొప్పున సుగంధ ద్రవ్యాలు పూసి ఆ దేహాన్ని పాతిపెట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడండి. దానికోసం ఎంతటికైనా తెగించటానికి అరిమత్తయి యోసేపు వెనకాడలేదు. ఈరోజు చాలామంది వ్యక్తులు పాపం చేయడానికి ఎంతకైనా తెగిస్తూ ఉన్నారు, అన్యాయం చేయడానికి ఎంతకైనా తెగిస్తూ ఉన్నారు, ఎదుటివారిని వంచటానికి, ఎదుటివారిని గాయపరచడానికి, ఎదుటివారిని అణిచివేయటానికి, ఎదుటివారిని మోసపరచటానికి ఎంతకైనా తెగిస్తూ ఉన్నారు. క్రైస్తవులమైన మనం క్రీస్తును ప్రకటించడానికి ఇంకెంతగా తెగించాలి ఒక్కసారి ఆగి ఆలోచించండి. దైవికమైన తెగింపు మనలో ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. ఆత్మ సంబంధమైన తెగింపు కలిగి మనం జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు కొరకు, ఆయన పరిచర్య కొరకు దేనికైనా తెగించే విశ్వాసం మనలో ఉందా లేదా అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఆ తెగింపుతోనే యోసేపు వెళ్ళిపోయి యేసుని తన భుజాల మీద సిలువపై నుంచి దింపి ఆయన కొరకు తొలిపించుకున్న సమాధిలో యేసుక్రీస్తు ప్రభునుంచాడండి. ఆ రోజుల్లో కొంతమంది ధనవంతులు వారు మరణించక ముందే వారి కొరకు సమాధులను తొలిపించుకుంటూ ఉండేవారు. అంటే బ్రతికుండగానే వారి కొరకు సమాధులను తొలిపించుకుంటూ ఉండేవారు. యోసేపు కూడా తాను బ్రతికుండగానే తన కొరకు సమాధిని తొలిపించుకొని తనకు తొలిపించుకున్న సమాధిలో యేసును ఉంచాడండి. తనకున్న సమస్తాన్ని కూడా తాను యేసుకు అప్పగించాడు. తనకున్న వాటిని యేసుకు త్యాగం చేయటానికి ఆ వ్యక్తి ఏమాత్రం వెనకాడలేదండి. అతను నికోదేము విలువ కలిగిన అత్తరు కొని యేసుక్రీస్తు ప్రభు దేహానికి పూశారని దేవుని వాక్యంలో రాస్తుంది. యేసు కొరకు వారి ధనాన్ని హెచ్చించడానికి కూడా వారు వెనకాడనే వెనకాడలేదు. వారికున్న సమస్తము కంటే యేసు గొప్పవాడని వారు విశ్వసించారు కాబట్టి యేసు కొరకు వారు ఎంతకైనా తెగించటానికి వెనకాడనే వెనకాడలేదు. తమకున్న విలువైన వాటిని ఇవ్వటానికి వారు వెనకడుగు వేయనే వేయలేదు. నీకున్న సమస్తం కన్నా నీ దేవుడు గొప్పవాడని నువ్వు విశ్వసిస్తే నీకున్న సమస్తాన్ని ఆయనకి ఇవ్వటానికి నువ్వు వెనకడుగు వేయనే వేయవు. మనకన్నా, మనకున్న సమస్తం కన్నా, మనం కలిగి ఉన్న సమస్తం కన్నా మన దేవుడు చాలా గొప్పవాడు. పూర్ణ హృదయముతో, పూర్ణ విశ్వాసముతో, హృదయపూర్వకంగా ఆయనను ప్రేమించినప్పుడు మాత్రమే ఇది మనం గ్రహించగలం, ఇది మనం తెలుసుకోగలం. అరిమత్తయి యోసేపు తనకున్న వాటికంటే కూడా యేసును అధికంగా ప్రేమించాడు కాబట్టి, యేసును విలువైన వ్యక్తిగా గుర్తించాడు కాబట్టి తనకు విలువైన వాటిని ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి మన పరిస్థితి ఏంటి? మనకున్న సమస్తాన్ని యేసుకు ఇవ్వగలిగినంత విశ్వాస జీవితం, ఆత్మీయ జీవితం, మనకున్న సమస్తం కన్నా ఆయన గొప్పవాడని ఎరిగి మనకున్న సమస్తాన్ని ఆయనకిచ్చే మనసు మనకుందా లేదా అనేది ఒకసారి మనం మనం పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. నిజంగా మనం ఆయనను ప్రేమించినప్పుడు ఆయన ముందు ప్రతిదీ కూడా చిన్నదిగానే మనకు అనిపిస్తూ ఉంది. గొప్ప భక్తుడైన సిటీ స్టడ్ అన్నాడు, నా జీవితంలో యేసుకి త్యాగం చేయలేనిదంటూ ఏదీ లేనే లేదు. నా జీవితాన్నే, నా జీవితంలో నా సమస్తాన్ని నేను యేసు కొరకు త్యాగం చేశాను అని చెప్పేసి అన్నాడండి.
నేను ఇంకా పరిశీలించుకుంటున్నా, నా జీవితంలో ఏదైనా యేసు కొరకు త్యాగం చేయలేనిది ఉందా అని నేను పరిశీలించుకుంటున్నా ప్రతిరోజు అని చెప్పేసి అన్నాడు. తన జీవితం మొత్తాన్ని యేసుకి త్యాగం చేశాడు. యేసునే తన జీవితంలో గొప్పగా ఎంచాడు కాబట్టి తనకున్న సమస్తాన్ని యేసు కొరకు త్యాగం చేయడానికి ఆయన వెనుతీయలేదు. మన హృదయంలో యేసుకు మొట్టమొదటి స్థానం ఉన్నప్పుడు మనకు కలిగి ఉన్న వాటన్నిటిని కూడా వెనకాలే పెడతాం, ఆయననే మనం ముందుంచుతాం అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. యోసేపులాగా తెగించే విశ్వాసం మనకు ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. యోసేపులాగా మనం కలిగినది ఆయన పని కొరకు నిమిత్తం, ఆయన నిమిత్తం అప్పగించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇట్టి మనసు దేవుడు మనకి కలుగచేసి మనల్ని దీవించి తన సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టునుగాక. హల్లెలూయా.